హాయ్ అందరికీ నమస్తే, ఓం శ్రీమాత్రే నమః. మధుర మీనాక్షి అమ్మవారు మనుషులను మింగేసే తాంత్రిక అమ్మవారుగా ఉండేది మొదట్లో. కలియుగంలో పాపాలు పెరిగిపోవడంతో అలా అవతరించిన అమ్మవారు పాండ్యులు మధురలో నిర్మించిన అమ్మవారి మధుర మీనాక్షి ఆలయంలో పగలంతా భక్తులకు దర్శనమిచ్చి రాత్రి అయితే గర్భగుడి దాటి బయటకు వచ్చి అమ్మవారు తామస గుణంతో దొరికిన వారిని దొరికినట్లు మింగేసేది. పాండ్యరాజులు పండితులను, మునులను, ఋషులను పిలిచి యజ్ఞహోమాలు చేశారు, కానీ ఉపయోగం లేకుండా పోయింది. పాండ్యరాజ్యంలో నివసించే ప్రజలు రాత్రి అయితే చాలు ఎవరు బయటికి వచ్చేవారు కాదు, అంత నిర్మానుష్యంగా ఉండేది. అయితే ఒకరోజు ఆదిశంకరాచార్యులు రావడంతో పాండ్యరాజ్యం అంతఃపురంలో భోజనానికి ఆహ్వానించి భోజనం అయిపోయిన తర్వాత శంకరాచార్యులు బయలుదేరుతాను అని అనడంతో ఆ రాజు అమ్మవారు రాత్రిపూట సంచరించి దొరికిన వారిని దొరికినట్లు మింగేస్తున్నారు కాబట్టి ఈ రాత్రి అంతఃపురంలోనే గడపండి అంటాడు. అప్పుడు ఆదిశంకరాచార్యులు సన్యాసులు గృహస్థుల ఇంట్లో ఉండకూడదని, అయినా అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి పిల్లలకు భయం ఎందుకని చెప్పి అమ్మవారి ఆలయానికి ధ్యానం చేసుకుంటానని బయలుదేరుతాడు. అలా బయలుదేరి ఆలయంలోకి వెళ్ళి ఆదిశంకరాచార్యులు ధ్యానం చేసుకుంటుండగా గర్భగుడి నుండి అమ్మవారు బయటికి వస్తారు. తామస గుణంతో ఆదిశంకరాచార్యుని మింగేయడానికి వస్తారు. తర్వాత
మధుర మీనాక్షి అమ్మవారిని ఆదిశంకరాచార్యులు ఎలా బంధించారో తెలుసా?
మధుర మీనాక్షి అమ్మవారు ఆదిశంకరాచార్యుని మింగేయడానికి వస్తుంది. అయితే నిశ్శబ్దంగా ఉన్న ఆదిశంకరాచార్యులు ధ్యానంలో నుండి మింగేయడానికి వస్తున్న అప్పుడు ఆదిశంకరాచార్యులు ధ్యానం నుండి బయటికి వచ్చి కవిత్వంతో తల్లిని స్తుతిస్తూ స్తోత్రపారాయణం చేస్తాడు. ముక్తురాలైన మీనాక్షిదేవి అమ్మవారు ఏం వరం కావాలో కోరుకోమంటుంది. అప్పుడు ఆదిశంకరాచార్యులు, తల్లి నీతో పాచికలు ఆడాలని ఉంది, నేను గెలిస్తే నువ్వు ఈ సంహారాన్ని ఆపేయాలి, ఒకవేళ నేను ఓడిపోతే నీ సంహారానికి మొదటి ఆహారం నేనే అవుతానంటాడు. అప్పుడు తన భర్త అయిన సుందరేశ్వరుణ్ణి అంటే పరమేశ్వరుణ్ణి సాక్షిగా పెట్టి దివ్య పాచికలను శంకరాచార్యునికి ఇస్తుంది. ఇలా వీళ్ళు ఆడుతూ ఉండగా తెల్లవారుజాము అవుతుంది. ఇంతలో మీనాక్షిదేవి పాచికలు వేసి, చూడు నాయన, నేనే ఈ పాచికలను గెలిచాను అంటుంది. అప్పుడు శంకరాచార్యులు, అమ్మ పాచికలు మీరే గెలిచారు, కానీ నిజానికి ఆట నేనే గెలిచాను అని అంటాడు. ఇంతలోనే సుందరేశ్వరుడు వచ్చి దేవి ఆట ఆడుతూనే సంఖ్యాశాస్త్రంలో శ్రీ ఒక శ్రీచక్రాన్ని గీసి సృష్టించి అందులో నిన్ను బంధించాడు అని చెప్తాడు. శంకరాచార్యుల తెలివికి ముక్తురాలైన మీనాక్షి అమ్మవారు ఆశీర్వదించి తనలోని తామస గుణాన్ని జయిస్తుంది.